ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వృశ్చిక రాశి వారికి మార్చి 13వ తేదీ గురువారం రోజున మీరు ఎదురు చూస్తున్నటువంటి, మీకు ఎప్పటి నుండో కావాలి అనుకుంటున్నటువంటి ఒక శుభవార్తను అయితే ఈరోజు మీకు తలుపు తట్టబోతుందనే చెప్పుకోవాలి. అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారు రేపటి రోజున ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు, అలాగే మీరు ఊహించినటువంటి కొన్ని పనులు రేపటి రోజున మీకు ఎలా పూర్తి కాబోతున్నాయి, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటున్నాయి, అదేవిధంగా ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న, ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో బాధలను అనుభవిస్తూ ఏం చేయాలో దిక్కు తోచక పిచ్చి పడుతూ ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా తెలియజేస్తారండి. అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి అయితే మనం బయటపడేలా చేస్తారండి. అది కూడా గురువుగారు అయితే మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఖచ్చితంగా తెలియజేస్తారండి. ఒక్కసారి నమ్మకంతో ఆశ్రయించి చూడండి. ముందుగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారండి. కార్యాచరణ శక్తి కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నది ఏదైనా కానీ ఒక పనిని కానీ వీరు మొదలుపెట్టినట్లయితే దాన్ని పూర్తి చేసే వరకు పట్టువిడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవచ్చు. ప్రతి పనిని కూడా దైవంగా భావించి చాకచక్యంగా దాన్ని విజయవంతం చేయగలుగుతారండి. అదేవిధంగా వీరు ఏ పనిని మొదలుపెట్టినా కానీ చాలా చాకచక్యంగా 1కి 4 సార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే వీరు ఆ పనిని మొదలు పెడతారని చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ఎవరినైనా నమ్ముతున్నారు అంటే వారి గురించి పూర్తిగా వివరణ తెలుసుకున్న తర్వాతే వారిని వీరి జీవితంలోనికి రాణిస్తారని చెప్పాలి. ఎందుకంటే అండి, వీరు కొన్ని కొన్ని విషయాల్లో మోసపోతూ ఉంటారండి. అంటే ఏంటంటే అండి, ప్రతి ఒక్కరితోనూ కూడా, అంటే బంధువర్గాలతో కానీ, స్నేహితులతో కానీ, ఇరుగు పొరుగు వ్యక్తులతో కానీ, ఇలా ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్ముతూ మోసపోతూ ఉంటారు. అసలు వీరికి ఉండేటటువంటి ఒకే ఒక్క లోపం ఏంటంటే అండి, వీరికి ఉండేటటువంటి అతి మంచితనం వలన వీరు ప్రతిసారి కూడా ఎవరో ఒకరి చేతిలో మోసపోతూనే ఉంటున్నారు. అయితే మాత్రం అసలు వీరికి గత కొంతకాలంగా అయితే వీరిని కొన్ని మేర సమస్యలు అయితే బాధ పెడుతూ వస్తున్నాయండి. అది ఏ విధంగా అయినా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, విద్య పరంగా కానీ, ఇలా ఏదో ఒక సమస్యతో వీరు బాధపడుతూనే వస్తున్నారు. వీరు అయితే ప్రతి పనిని మొదలు పెడుతున్నారే కానీ దానిలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఏదో ఒక దానిలో ఏదో ఒక విధంగా ఆటంకం అనేది వీరికి ఎదురవుతూనే వస్తుంది. అయితే వీరు అనుకున్నటువంటి లక్ష్యాలను ఛేదించలేకపోతున్నారు. అసలు అది ఎందువలన అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా మీ పైన ఉండేటటువంటి ఆ దైవానుగ్రహం అనేది కొంతమేర తగ్గిందని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహం అనేది మీ పైన ఉంటేనే మీరు ఏ పనిని మొదలుపెట్టినా కూడా అది సఫలీకృతం అవుతుందండి. ఒక్కొక్కసారి మనం ఎన్నెన్నో చేస్తాం, ఎన్నెన్నో పనులను చేయాలి అని అనుకుంటాం, కానీ దాంట్లో సక్సెస్ అనేది అసలు మనకు కనిపించదు. చేసినా కూడా సక్సెస్ అనేది మనకు కనిపించకపోగా మనకు ఏదైనా కానీ, అంటే ఇప్పుడు ఒక పనిని మనం చేయాలని అనుకొని ముందే నిర్ణయించుకొని మనసులో అనుకుంటాం, వాటి రోజున ఆ పనిని మొదలు పెడతాం. ఆ పని ఏంటంటే మనం అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. అంటే రేపటి రోజున ఆ పని అనేది సఫలీకృతం అవ్వక మనం చాలా డీలా పడిపోతూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఎదురు దెబ్బ అనేది తగులుతూ ఉంటుంది. ఏదైనా ఒక పనిని వీరు జాగ్రత్తగా మొదలు పెట్టుకుంటారే కానీ వీరు ఎప్పుడూ కూడా ఎన్నెన్నో నష్టాలను, ఎన్నెన్నో భారీ అవమానాలను వీరు ఎప్పుడూ కూడా పొందుతూనే ఉన్నారు. ఇవి అన్నీ కూడా ఎదురవ్వకుండా మీరు చేయవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే, మీరు ఏ పనిని కూడా మొదలు పెట్టాలనుకున్నా కానీ తెలిసిన వారితో అయినా తెలియని వారితో అయినా ఎవరితోనూ కూడా అసలు ఏమీ చెప్పకూడదు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారితో కానీ, మీ యొక్క భార్య బిడ్డలతో కానీ, మీ యొక్క తల్లిదండ్రులతో కానీ, లేదా మీకు బాగా అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులతో మాత్రమే ఏదైనా చర్చించాలే కానీ సరి అయినటువంటి నిర్ణయాలను తీసుకోవాలే తప్ప ప్రతి ఒక్కరితోనూ ఇరుగు పొరుగు వ్యక్తులతో, నా అనుకున్న వారి ప్రతి ఒక్క వ్యక్తితో కూడా మీరు నీవు ఉన్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా చెప్పుకుంటే మాత్రం దాంట్లో ఎటువంటి సఫలీకృతం అనేది ఉండకుండా పోతుంది. దానివలన మీరు ఎన్నెన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏంటంటే అండి, మీరు మొదలు పెట్టాలనుకుంటున్న పనిని చెడగొట్టడం కానీ, లేదా మీ యొక్క ఆలోచనల ప్రకారం వారికి లభించేటటువంటి లాభాలను పొందుకోవడం కానీ, ఇలా ఏదో ఒక ఆటంకాలు అనేవి కలిగేలా చేస్తారు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారిపైన ఎవరైతే ఏడుస్తూ ఉన్నారో, ఇటువంటి కుళ్ళు కుతంత్రాలతో వీరిని ఎవరైతే నాశనం చేయాలి అని చూస్తూ ఉన్నారో వారి అందరికీ కూడా ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మీకు ఒక మంచి తీర్పు అయితే దక్కబోతుంది అండి. అది ఏ విధంగా మాకు దక్కుతుంది అని మీరు అనుకోవచ్చు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనిలోనే అతి కొద్ది కాలంలోనే మీరు మంచి విజయాన్ని అయితే చూడబోతున్నారు. అది ఏ రూపేణైనా కావచ్చు, మీ ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, విద్య పరంగా కానీ, ఇలా ఆర్థిక పరంగా కానీ ఏదో ఒక విధంగా మీకు అయితే దానికి సంబంధించి ఒక మంచి శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. ఇక నుండి ఆ దైవానుగ్రహం కూడా మీపై నిండుగా ఉండబోతుంది. మీరు చేసినటువంటి ఇన్ని రోజులు కూడా మీరు చేసినటువంటి పూజలు కానీ, వ్రతాలు కానీ ఏవి కూడా వృధాగా పోలేదు అండి. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక పని చేస్తామండి అంటే దాన్ని మొదలుపెట్టినటువంటి సమయం కలిసి రాకో లేదా ఇతర ఇతర కారణాల వల్ల కొంత మేర వరకు కొంతకాలం వరకు మీకు నష్టమే అనేది ఎదురవుతూ ఉంటుంది. దానివల్ల మనకి నిరాశ నిస్పృహలు మాత్రమే మిగిలిపోతాయి. అలాగే ప్రతిరోజు కూడా మనం ఆ భగవంతుని యొక్క ప్రార్థన అనేది చేసుకుంటూనే ఉంటాము. మనకున్నటువంటి బాధలు సమస్యలు అన్నీ కూడా ఆయనకు చెప్పుకుంటూనే ఉంటాము. కానీ మనకున్నటువంటి బాధలు సమస్యలను అవి అన్నీ తీరక మనం కొంచెం నిరాశ పడడం అనేది సహజము. కాబట్టి అలా మనం నిరాశ చెందినప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం లేదేమో అని అలా మనం అనుకోం కదా. మన యొక్క కోరిక నెరవేరినా నెరవేరకపోయినా, బాధలు ఉన్నా కష్టంగా ఉన్నా ఆనందంగా ఉన్నా లేకున్నా కూడా ఆ భగవంతుని దూషించడం ఎంతవరకు సమంజసం కాదు కదా. ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయనకు మనం ఉన్నటువంటి బాధలు సమస్యలు అన్నీ కూడా చెప్పుకుంటూనే ఉంటాం కదా. మనకున్నటువంటి బాధలను తల్లిదండ్రుల తర్వాత చెప్పుకోగలిగేటటువంటి మన యొక్క బాధను వ్యక్తపరిచేందుకు మనకు ఎవరూ లేనప్పుడు మనం ఏం చేస్తామంటే చెప్పుకోలేనటువంటి విషయాలు సైతం కూడా ఆ భగవంతునికి మనము చెప్పుకుంటాం కదా. దేవుడా, నేను ఈరోజు తప్పు చేశాను, ఇలా చేశాను, అలా చేశాను, నాకు అందువల్ల నాకు ఎటువంటి నష్టము కలగకుండా చూడు, తెలియకో తెలిసో చేశాను, ఇటువంటి పనులు నేను మళ్ళీ రిపీట్ చేయకూడదు, నేను చేసేటటువంటి పని మంచిదా కాదా, మమ్మల్ని మంచి నడవడికలో ఉండే విధంగా మీరే చూసుకోండి. ఇలా ఎన్నో విధాలుగా మనం ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తూ ఉంటాం కదండి. కాబట్టి మనం చేసేటటువంటి ప్రతి ప్రార్థన కూడా ఆ భగవంతునికి చేరుతుంది అని మనం మనస్ఫూర్తిగా నమ్మాలి అండి. ఏదో చేసేయాలి అంటే చేశాములే కాకుండా ఆ విధంగా ఆలోచనలతో కాకుండా ఏ పని అయినా కూడా భక్తి శ్రద్ధలతో చేయాలి. అసలు మనము చేసేటటువంటి పూజలు వ్రతాలు ఎటువంటి రంగు ఆర్భటాలతో చేయవలసినటువంటి అవసరాలే లేదండి. మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి తలుచుకుంటూ మనం నిత్య దీపారాధన చేసుకున్నా కూడా చాలండి. అదేవిధంగా నీవు ఏ పని మొదలుపెట్టినా కూడా చక్కగా ఆ స్మరణ ఒక్కసారి ఆ పరమేశ్వరుని నామస్మరణ చేసుకుంటే చాలండి. ఇలా ఆయన యొక్క నామస్మరణ చేసినటువంటి అంత పుణ్యము ఇక దేనికి కూడా రాదు అని చెప్పుకోవాలి. ఇలా మనం ఆయన ఎన్ని సార్లు స్మరించుకుంటామో అదేవిధంగా ఆయన కూడా మనపై అదే విధంగా అంత అనుగ్రహాన్ని కురిపిస్తారు అని చెప్పుకోవాలండి. ఇకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అంటే మార్చి 13 గురువారం రోజున మీ యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో వీరి యొక్క జాతక ప్రకారం వీరికి ఒక స్త్రీ వల్ల కొన్ని ఆర్థికమైన పరమైనటువంటివి అందేటటువంటి అవకాశాలు ఉన్నా కూడా అది ఏదో ఒక ఆటంకాల వల్ల వీరి చేతికి అందకపోవడం అనేది జరుగుతుందండి. అంటే ఏంటంటే అండి, వీరి యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, వీరి యొక్క స్నేహితులు కావచ్చు, అంటే మీ దగ్గర అప్పులుగా తీసుకున్న వారు కావచ్చు, లేదా ఎదుటి వారికి మీకు సహాయం చేసినప్పుడు మీరే సహాయం చేసి ఉండొచ్చు. ఇలా ఈ విధంగా చేసి ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చెందిన వారు ఉన్నారో ఇటువంటి వారి అందరికీ కూడా ఆ స్త్రీ కారణంగా అంటే మీరు పోగొట్టుకున్నటువంటి ధనం తిరిగి రావడము, లేదంటే ఏదైనా అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు అనేది తిరిగి రావడము, లేదంటే లావాదేవీలకు సంబంధించి కానీ, ఏదైనా ఆస్తి తగాదులు కానీ, భూమికి సంబంధించిన కానీ, ఇలా ఏదో ఒక విధంగా ఆర్థిక రూపేణా మీకు రేపటి రోజున అందబోతుందనే చెప్పుకోవాలండి. ఇక కుటుంబం సంబంధించినటువంటి వ్యవహారాల్లో మనం గమనించినట్లయితే కనుక రేపటి రోజున మీకు ఎటువంటి కలతలు కలహాలు లేకుండా మీ యొక్క కుటుంబ జీవితం అంతా కూడా సాఫీగా సాగిపోబోతుందండి. ఇక వైవాహిక జీవితంలో చూసినట్లయితే కనుక మీ యొక్క భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత అనేది పెరుగుతుందండి. ఇక ఓవరాల్గా చూసినట్లయితే కనుక విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఇక ఏ రంగంలో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా రేపటి రోజున లాభదాయకంగానే ఉండబోతుందండి. ఇక ఎవరైతే విదేశీ ప్రయాణాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో అటువంటి వారు అందరూ కూడా వీసా కోసం అప్లై చేసి ఉన్నారో దాని గురించి అయితే మీకు రేపటి రోజున ఒక మంచి అప్డేట్ అయితే అందుతుందండి. ఇక మరలా మరలా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తెలియజేసేది ఏంటంటే అండి, మీ పైన దైవానుగ్రహం అనేది కొంతమేర తక్కువగా ఉందండి. అంటే మీకు మీరుగా చేసుకునేటువంటి అంటే ఏంటంటే అండి, అంటే భగవంతుని యొక్క అపనమ్మకం అనేది పెంచుకుంటూ పోతే మనకు మనమే ఆ నమ్మకాన్ని కోల్పోయినటువంటి వారి అవుతామండి. మన చేతులారా మనం చేసుకున్నటువంటి వారిమే అవుతాము. అసలు మనం బయట విషయం చూసుకుందామండి. ఒక మనిషిని మనం ఎంత మనసారా నమ్ముతామో అటువంటి వ్యక్తి మనల్ని మోసం చేస్తే ఉంటే కనుక ఇలా బయట వ్యక్తులను నమ్మి మోసం పోతారేమో కానీ మనం భగవంతుని నమ్మితే ఎటువంటి మోసం కూడా జరగదండి. అసలు ఎందుకు బయట వారిని నమ్మి మోసం పోవడం కన్నా భగవంతునిపై ఏమో అపనమ్మకాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఒక మనిషి అనేవాడు మనకు అన్యాయం చేస్తాడేమో కానీ ఆ భగవంతుడు అనేవాడు అసలు మనకు అన్యాయం చేయడండి. మనకు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపేణా మనకు చిన్న సహాయమైనా చేస్తాడే కానీ భగవంతుని నమ్ముకొని ముందుకు సాగితే రానున్నటువంటి రోజుల్లో మనము మంచిగా మనకు ఉన్నటువంటి సమస్యలను అన్నిటినీ కూడా విముక్తి కలిగి మనం సంతోషంగా ఉంటామే కానీ ఎటువంటి ఒడిదుడుకులు బారిన పడము అనేటటువంటి విషయం అయితే వాస్తవం అండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి రేపటి రోజున ఎలాగో మీకు చక్కగా మీకు కలిసి వచ్చేటటువంటి దైవమే పరమేశ్వరుడు. కాబట్టి నిత్యం కూడా ఆ పరమేశ్వరుని ధ్యానించుకుంటూ మీకున్నటువంటి ఇబ్బందులను కష్టాలను అన్నింటినీ కూడా ఆయనకి చెప్పుకోండి. ఖచ్చితంగా మనకు విముక్తి కలిగేటటువంటి రోజు అంటూ ఒకటి వస్తుంది. ఆ పరమేశ్వరుని నమ్ముకున్న వారికి ఎటువంటి అన్యాయం అనేది చేయడండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఎటువంటి సానుకూల ఎటువంటి అననుకూల ప్రతిభలు అనేటటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.